తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును.
దీపము కారు చీకటిలో ఆరిపోవును.
చూడండి ఎంత శాపమో చూడండి. తండ్రినైనా తల్లినైనా దూషిస్తే, వారిని వేడిపిస్తే, వారిని బాధ కలగజేస్తే వారి దీపం ఆరిపోతా ఉందంట. ఒకడు చనిపోగానే ఏమంటారు చెప్పండమ్మా? ఆ ఇంటి దీపం ఆరిపోయింది. దీపం అంటే మన ప్రాణానికి ఆత్మ దీపం ఉంది, ఈ ప్రాణం అనే దీపం ఉంది. దేవుని బిడ్డలారా, ఆ శాపాన్ని మనం కొని తెచ్చుకోవద్దండి. తల్లిదండ్రులను దూషిస్తే వారి దీపం అంటే ఆరిపోతా ఉందంట. కాబట్టి మనం బ్రతకాలంటే, దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే, మనకు ఆయుస్సును పెరగాలంటే తల్లిదండ్రులు ఏమంటారంటే, నా ఆయుస్సు కూడా నీకు కలగాలయ్యా, దీవిస్తారండి. మన పితరులు అలాగనే వారి పిల్లలను దీవించారు. అబ్రహాం వచ్చాడు, తన ఇస్సాకును దీవించాడు. ఇస్సాకు వచ్చాడు, తన కుమారుడు యాకోబును దీవించాడు. యాకోబు వచ్చాడు, తన పిల్లలను దీవించాడు. అట్లాగా వారి దీవెన వారి పిల్ల పిల్ల తరాలకు వచ్చింది చేతి నుంచి ప్రార్థన చేయగా, వారు దీవించగా. అందుకనే తల్లిదండ్రుల శాపాన్ని మనం కోరుకోకూడదు. వారు దుఃఖపడతా ఆ శాపాన్ని మన మీద తెచ్చుకోకూడదండి.